Hello friends, welcome to Aruna's hobbies channel. ఇక్కడ వచ్చేసి మా అన్న పిల్లలు లక్కీ, విఘ్నేష్, వీళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు ఆముదపు గెలల నుంచి ఆముదాలు సపరేట్ చేయడానికి. వీటిని సపరేట్ చేసి తర్వాత వీటిని మనము గానుగ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు మనకి శనక్కాయ నూనె కానీ, లేదంటే ఆముదం కానీ, లేదంటే డబ్బులైనా ఇస్తారు. అది ఏ విధంగానో చూద్దాము. ఈ విధంగా ముందు చెట్టు నుంచి గెలలన్నీ తెచ్చి ఎండబెట్టి తర్వాత వీటిని మనము మెల్లిగా రాయితో పగలగొట్టాలన్నమాట. తర్వాత ఈ విధంగా చెరుక్కొని పై పైన ఉన్న పొట్టు పక్కన పెట్టుకోవాలి. ఈ పక్కకు తీసిన పొట్టులో కూడా మళ్ళీ కొన్ని మిస్ అయిన ఆముదాలు అనేటివి ఉంటాయి. వాటిని మనము వేరుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేరుకొని ఇంకా వాటిని మొత్తం అన్నీ కలిపేసి, పొట్టు మాత్రం మనము ఎండబెట్టింది కాబట్టి పొయ్యిలో అయినా వేసి మనము నీళ్ళు కాంచుకోవచ్చు. ఈ విధంగా కొన్ని కొన్ని వాటిల్లో ఆముదాలు ఉండిపోతాయి, వాటిని చూసి మనం తీసుకోవాలి. మేము ఈ మధ్య ఫస్ట్ కాపు సమ్మర్లోనే వచ్చేది, మొదటి కాపు అయితే కోసాము. ఇంకా చాలా గెలలు ఉన్నాయి పచ్చివి, అవి మళ్ళీ కొద్ది రోజులకు వస్తాయి. ఇప్పుడైతే మేము ఒక త్రీ కేజెస్ వరకు హార్వెస్ట్ చేసినాము. ఆ త్రీ కేజెస్కి కేజీ యాభై ఐదు రూపాయలతో నూట అరవై ఐదు రూపాయలు అయితే మాకు మనీ అయితే వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఆముదాలు మేము నీడ కోసం వేసుకున్నాము ఈ చెట్లు, కాకుంటే వీటి నుంచి ఇన్కమ్ కూడా వస్తుంది.